ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో జర్నలిస్టులపై దాడిని తీవ్రంగా ఖండించారు జనసేన నాయకులు. నెల్లూరు గాంధీబొమ్మ సెంటర్లో ఆందోళన చేపట్టారు. వాలంటీర్ వ్యవస్థపై ప్రశ్నించిన పవన్ కళ్యాణ్పై క్రిమినల్ కేసులు పెట్టారు. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడే జర్నలిస్టులపై దాడులు చేయడం ఇది హేయమైన చర్య అని అన్నారు జనసేన నాయకులు.
మంచి కనకు, మంచి వినకు, మంచి మాట్లాడకు, ఇదే వైసీపీ సిద్ధాంతం, వైసీపీ ధోరణి. మహాత్మా గాంధీ గారు చెడు వినకు, చెడు కనకు, చెడు మాట్లాడకు అని చెప్తే వైసీపీ నాయకులకు ఈ విధంగా మనకి నినాదాలు ఇస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా రౌడీజం రాజ్యం వెళ్తుంది. ప్రశ్నించిన గొంతును ఒత్తేసే పరిస్థితి ఉంది. ప్రజానీకానికి అందరూ కూడా రెక్కలు విడిగిన ఈ రంగుల ఫ్యాన్ని చెత్త కుప్పలో వేయండి అని నేను పిలుపునిస్తున్నాను. నిన్నటి రోజున ప్రజాప్రతినిధులుగా ఉన్న మీడియా ప్రతినిధులపై దాడి హేయమైన చర్య, దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను. కక్షపూరితమైన వైఎస్ జగన్ పాలనను అంతమొందించే సమయం ఆసన్నమైంది. పక్షపాతంగా వ్యవహరిస్తున్న ఈ వైసీపీ నాయకత్వాన్ని పారదోలాలి. అదేవిధంగా మా నాయకుడు అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి మీద వాలంటరీ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని ప్రశ్నించినందుకు, దాని పూర్వాపరాలు అడిగినందుకు హైదరాబాద్ కేంద్రంగా నడుస్తున్న ఈ వాలంటరీ వ్యవస్థ ఉద్యోగులు ఎవరు జవాబుదారీ, ఎవరికి జవాబుదారీ అని అడిగేందుకు క్రిమినల్ చర్యలు ఈరోజు తీసుకోవడం జరిగింది. క్రిమినల్ కేసులు పెట్టడం అయింది. ఎక్కడ పట్టినా కూడా ఇదే కక్షపూరితమైన చర్యలు సాగిస్తున్నారు. వాలంటరీ వ్యవస్థలో సంవత్సరానికి 1500 కోట్ల రూపాయలు జీతాలు ఇస్తున్నారు. ఎక్కడ కూడా ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి లేదు. గౌరవ వేతనాల పేరుతో నామమాత్రాలు జీతాలు ఇస్తున్న ఈ వైసీపీ ప్రభుత్వం ఈ 1500 కోట్ల తాలూకు రేపటి బడ్జెట్లో ప్రొవిజన్ చూపించకపోవడం హాస్యాస్పదం. 1500 కోట్లు ఎక్కడి నుంచి ఇస్తారు అనేది కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. నిన్నటి లెక్కల ప్రకారం మా పిఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారి లెక్కల ప్రకారం దాదాపుగా 1,00,000 మంది వాలంటీర్లకి బయోడేటా లేదు, దానిలో వివరాలు లేవు. 1,00,000 మంది అంటే దాదాపు సంవత్సరానికి 6 కోట్ల రూపాయలు, నెలకి 50 కోట్ల రూపాయలు ఎవరు కొట్టేస్తున్నారు అనేది కూడా తెలియజేయాల్సిన పరిస్థితి ఉంది. ఏ ప్రశ్న అడిగినా కూడా సమాధానం ఇచ్చే పరిస్థితి లేదు. ఒకటే ధోరణి, కక్ష సాధింపు చర్యలు. పెద్ద పెద్ద మహాసభలు పెట్టి బటన్ నొక్కి ఇన్ని పథకాలు ఇస్తున్నాం, అన్ని పథకాలు ఇస్తున్నాం అని చెప్పుకునే ఈ వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి చేత కాదు. పోలవరం నిర్మాణం ఎందుకు పూర్తి చేయలేదంటే జవాబు లేదు. సిపిఎస్ ఎందుకు రద్దు చేయలేదంటే జవాబు చేయలేదు. 4 సంవత్సరాలుగా రాజధాని అనేది లేకుండా పరిపాలిస్తున్నామన్న సిగ్గు కూడా లేకుండా ఈరోజు ప్రజల్లోకి వచ్చి ఓట్లు అడుక్కుంటున్న ఈ రౌడీ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాల్సిందిగా నేను పిలుపునిస్తున్నాను. ఈరోజు మీడియా ప్రతినిధులపై జరిగిన దాడిని ఖండిస్తూ వాళ్ళ న్యాయ పోరాటానికి జనసేన పార్టీ మద్దతుగా ఉంటుందని తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా ఈ రాక్షస ప్రభుత్వాన్ని తరిమేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఓటు అనే ఆయుధంతో మనందరం కూడా ముందుకు వెళ్ళి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు చొక్కా మడత పెట్టిన జగన్మోహన్ రెడ్డి మీడియా ప్రతినిధుల మీద విరుచుకుపడ్డాడు. చొక్కా మడత పెట్టడం మీకే కాదు, మాకు కూడా తెలుసు. చెడ్డీలు వేసుకొని చిన్న పిల్లలకి చెప్పు నీ వార్నింగ్స్ అని ఈరోజు జనసేన పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాను. ఎక్కడ చూసినా కూడా ఆయన కక్షపూరితంగా చూస్తూ సిద్ధం సిద్ధం అని పోస్టర్లు వేస్తున్నారు. ప్రజల్ని సాధించేందుకు సిద్ధం, కక్ష సాధించేందుకు సిద్ధం, అంతేగాని అభివృద్ధికి మీరు సిద్ధం కాదు. అభివృద్ధికి సిద్ధపడిన ప్రజాప్రభుత్వానికి స్వాగతించాలని ప్రజలకందరూ కూడా నేను పిలుపునిస్తున్నాను. జై జనసేన, జై హింద్.